అందరికీ నమస్కారం. Welcome to 77 media. Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొన్నిసార్లు ఆయన మాట్లాడే తీరును చూస్తే జనసేన పార్టీ ఎందుకు స్థాపించారు, ప్రజల కోసమా, జనసేన పార్టీ సైనికుల కోసమా, లేదా తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడానికి ఆయన జనసేన పార్టీ ఏర్పాటు చేశారా అనే సందేహం రాక తప్పదు. ఇటీవల కాలంలో ఆయన ఎప్పుడు మాట్లాడినా మరో 15 ఏళ్ళు కూటమి కలిసే ఉంటుంది, మేము విడిపోము, చంద్రబాబు గారి నాయకత్వంలో నేను పనిచేస్తాను అంటూ పలుమార్లు మాట్లాడుతున్నారు. అయితే ఆయన తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత జన సైనికులు కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. ఆయన ఏం మాట్లాడారు? జనసేన పార్టీ కూటమితో కలిసి ఉండడం వలన మీకు ఇబ్బందులు తప్పవు, అంటే జన సైనికులకు కొన్ని గొడవలు తప్పవు, మెంటల్గా మీరు ప్రిపేర్ కావాలి, సీట్ల వాటాలలో కావచ్చు లేదా ఇతర విషయాల్లో కావచ్చు, ఇబ్బందులు తప్పవు, మీరు వాటికి ప్రిపేర్ అయి ఉండాలి అనే వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడిన తీరు చూస్తే ఆయన ఇంకా తెలుగుదేశం పార్టీతోనే ఎక్కువ కాలం ఉండడానికి నిర్ణయం తీసుకున్నట్లు అనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది, గమనించాల్సింది, మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా ఒక రాజకీయ పార్టీ స్థాపిస్తే తను ముఖ్యమంత్రి కావాలని, తన పార్టీ అధికారంలోకి రావాలని, తనను నమ్ముకున్న వారికి మంచి చేయాలని, అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల్లో మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి అనే విధంగా రాజకీయ నాయకులు ఆలోచించి పార్టీలు ఏర్పాటు చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారి తీరు అలా లేదు. ఆయన తెలుగుదేశం పార్టీ కోసమే పార్టీ ఏర్పాటు చేసినట్లున్నారు. జనసేన మొదట్లో స్థాపించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పలు రకాల వ్యాఖ్యలు చేశారు. ఆయన పార్టీ స్థాపించిన కొత్తలో మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ మధ్య ఎన్నికల్లో పోటీ ఉండేది. ఈ రెండు పార్టీలను కాదని జనసేన పార్టీ స్థాపించారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనపై అనేక విమర్శలు చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ పాలనపైన అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. ఈ రెండు పార్టీలు పరిపాలించడం వలన రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, మా జనసేన పార్టీని గెలిపించండి, మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం అనే విధంగా పార్టీ స్థాపించిన కొత్తలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఆయన తన పార్టీ తరపున చాలా విధానాలు పాటించాలనుకున్నారు. అలాగే ఎన్నికల సమయంలో ఓటర్లకు డబ్బులు ఇవ్వకుండా జనసేన పార్టీ గెలుస్తుంది, ప్రజలకు డబ్బులు ఆశ చూపించి నాయకులు గెలుస్తున్నారు, ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేసేది జనసేన పార్టీనే అని పవన్ కళ్యాణ్ గారు మొదట్లో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత 2014లో ఆయనకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రాలేదు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు గారి పరిపాలనపై అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యాఖ్యలు చేశారు, ఆరోపణలు చేశారు. తర్వాత 2019లో జనసేన పార్టీ ఎన్నికల్లో పోటీ చేసింది. కానీ పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల పోటీ చేస్తే ఒక్క చోట కూడా గెలవలేదు. ఆ పార్టీ తరపున ఒక్క ఎమ్మెల్యే మాత్రమే గెలిచారు. 2024 ఎన్నికల నాటికి మళ్ళీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కలిసిపోయారు. అలాగే వారిలోనే బీజేపీని కూడా కలుపుకున్నారు. 3 పార్టీలు కూటమిగా ఏర్పడి 2024 ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీని బలపరుచుకోవడానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు శ్రద్ధ చూపడం లేదు. ఎంతసేపు మనము కూటమితో ఉంటున్నాం, మరో 15 ఏళ్ళు వారితోనే ఉంటాం, మీకు ఇబ్బందులు తప్పవు, మీరు మెంటల్గా ప్రిపేర్ కావాలి, కూటమి చెప్పినట్లు మీరు వినాలి అనేటట్టు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏ ఆలోచనతో మాట్లాడుతున్నారు? రాజకీయంగా తన పార్టీ ఎదగాలనే ఆలోచన ఆయనకు లేదా? అలాగే ముఖ్యమంత్రి కావాలని ఆయనకు కోరిక ఉందా లేదా? అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులకు మంచి చేయాలనే ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారికి ఉందా లేదా? ఆయన మాటల తీరును బట్టి చూస్తే ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా తలెత్తుతాయి. ఎవరైనా ఒక యువకుడు కావచ్చు, వ్యక్తి కావచ్చు, ఒక నాయకుడిని అభిమానిస్తున్నాడంటే తను అభిమానించే నాయకుడే ఎప్పుడు గొప్పగా ఉండాలి, ఆయనే ముఖ్యమంత్రి కావాలి, ఆయనే రాష్ట్రాన్ని పరిపాలించాలి, మా పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటారు. మరి పవన్ కళ్యాణ్ గారు అలా ఎందుకు ఆలోచించడం లేదు? జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. వారి కోరిక మేరకు పవన్ గారు రాజకీయాలు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఇక్కడ జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే గెలవలేదు అనే భయం పవన్ కళ్యాణ్ గారికి ఉందా? అలాంటి ఆలోచన ఆయనకు ఉండబట్టే 2024 ఎన్నికల్లో కూటమితో కలిసి ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది. ఇప్పటికైనా జనసేన పార్టీని ఎందుకు పవన్ గారు బలోపేతం చేసుకోలేకపోతున్నారు అంటే ఆయన ఎప్పుడు ఇక తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండాలనే నిర్ణయానికి వచ్చారా? జన సైనికులందరూ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా మోయాల్సిందేనా, వారి ఆధీనంలో పనిచేయాల్సిందేనా అనే విధంగా కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. ఇది పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి. మీరు జనసేన పార్టీ ఎందుకు స్థాపించారు? మీ పార్టీ అధికారంలోకి వచ్చి మీరు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతో జనసేన పార్టీ ఏర్పాటు చేశారు. ఆ విధంగా పవన్ గారు రాజకీయాలు చేయాలి. కానీ ఎంతసేపు తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా పనిచేస్తూ ఉంటే మిమ్మల్ని నమ్ముకున్న జన సైనికులు, నాయకులు, అభిమానులు ఎలా పోవాలి? ప్రస్తుతం అయితే కూటమితో జనసేన పార్టీ కలిసి ఉంది. మరి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ జనసేన పార్టీ నాయకులకు విలువ ఉందా? టీడీపీ ఎమ్మెల్యేలు వారిని గౌరవిస్తున్నారా? అసలు ప్రభుత్వ కార్యక్రమాలకు జనసేన పార్టీ నాయకులను పిలుస్తున్నారా? ఇలాంటివన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉందా లేదా? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు నాకు కూటమిలో ఒక మంచి విలువ ఉంది, చంద్రబాబు గారు నన్ను గౌరవిస్తున్నారు, నాకు కావాల్సిన పదవులు ఇస్తున్నారు, ఇంకా నాకేం కావాలి, నేను బాగుండాను కదా అనే ఆలోచన ధోరణిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అది చాలా తప్పు. ఇప్పటికైతే బాగుంటుంది, ఇంకా సంవత్సరాలు గడిచే కొద్దీ ఖచ్చితంగా జన సైనికులు కూడా మీ పార్టీ నుంచి దూరమయ్యే అవకాశం ఉంది. మీరు మాత్రమే బాగుంటే సరిపోతుందా? ఇక్కడ మిమ్మల్ని నమ్ముకున్న జన సైనికులు, అభిమానులు, నాయకులు ఎక్కడికి పోవాలి? వారికి కూడా మాకు పదవులు కావాలి, నేను ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి, జిల్లా నాయకుడిని కావాలి అనే ఆలోచనలు ఉంటాయి కదా. మరి వారి ఆలోచనలకు అనుగుణంగా పార్టీ అధినేత నిర్ణయాలు తీసుకోవాలనా లేదా? ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వంతో 15 సంవత్సరాలు కలిసే ఉంటాం, ఇడిపోమంటున్నారు. మరి ఆ నిర్ణయాన్ని జన సైనికులందరూ గౌరవిస్తున్నారా లేదా అని మీకు తెలిసేది ఎలా? అలా తెలియాలంటే జన సైనికులకు ఒక ఓటింగ్ రూపంలో వారి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకొని తర్వాత నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారిపై ఉంది. అలా కాకుండా నేను బాగుండాను, నాకు మంత్రి పదవి ఉంది, నా కూటమిలో గౌరవం ఉంది, నేను బాగుంటే చాలు అనే రీతిలో పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్ల చాలామంది ఆయన్ను అభిమానించేవారు కూడా ఆయనకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నేను మాత్రమే బాగుంటే సరిపోదు, నన్ను నమ్ముకున్న వారు కూడా బాగుండాలి అనే ఆలోచనలోకి రావాలి. అప్పుడు జన సైనికులు ఏమనుకుంటున్నారు అనే విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తుంది. ఇక్కడ ఒకటైతే క్లారిటీగా అర్థమవుతుంది, పవన్ కళ్యాణ్ గారు తన పార్టీని ఇప్పట్లో బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయడం లేదు. ఆయన కూటమితో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే ఆలోచన కూడా లేనట్లుంది. ఎవరు ఎటుపోయినా పర్వాలేదు, నాకు పదవి ఉంటే చాలు అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారేమో అనే విమర్శలు కూడా వస్తున్నాయి. మొత్తానికైతే జన సైనికులు ఇక ఎప్పటికీ జనసేన పార్టీ జెండాతో పాటు తెలుగుదేశం, బీజేపీ జెండాలు మోయాల్సిందే, లేదా మేము మోయలేమంటే జనసేన పార్టీని వీడిపోవాల్సిందే. ఇది పవన్ కళ్యాణ్ గారు అయితే క్లారిటీగా చెప్పేది. దీనిపైన రాబోయే రోజుల్లో జన సైనికులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి జన సైనికులు కూడా పెద్దగా మాట్లాడడం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినా వింటున్నారు. అదే ఎన్నికలు దగ్గర పడితే అప్పుడు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలపై ఏం మాట్లాడతారో వేచి చూడాలి.